Om Shri Matre నమః. Welcome to our channel. ఈరోజు ఇంద్రకీలాద్రిపై శ్రీ మహాచండీదేవి అలంకారం జరుగుతుంది. chandidevi స్వరూపం chandidevi కాళికాదేవిని పోలి ఉంటుంది. శాంత స్వరూపంలో ఉన్నప్పుడు ఉమా, గౌరీ, పార్వతి, హైమావతి, తాక్షి, శాకంబరి, అన్నపూర్ణ, జగన్మాత, భవానీ అనే నామాలతో పిలుస్తారు. ఉగ్ర రూపంలో దర్శనమిస్తే ఆమెను దుర్గా, కాళి, సామ్య, చండి, భైరవి, చిన్నమాస్త అనే పేర్లతో ఆరాధిస్తారు. నవరాత్రులలో ప్రత్యేకంగా chandidevi పూజ చేయడం అత్యంత పవిత్రం. chandidevi అవతరణ పురాణాల ప్రకారం మనుషులు ఇంద్ర సింహాసనాన్ని చేజిక్కించుకున్నప్పుడు దేవతలు శివుణ్ణి శరణు కోరారు. శివ ఆజ్ఞతో దేవతలు ఆరాధన ఫలితంగా సరస్వతి, లక్ష్మి, మహాకాళి ఈ మూడు శక్తులు కలిసి చండీ స్వరూపం ధరించి రాక్షసులను సంహరించడం జరిగింది. chandidevi ఆలయం హరిద్వార సమీపంలోని నీలపర్వతం శిఖరంపై chandidevi ఆలయం వెలసి ఉందండి. రాక్షసులను సంహరించిన తర్వాత తల్లి ఇక్కడే స్థిరపడింది. ఈ ఆలయం ప్రఖ్యాత శక్తిపీఠాలలో ఒకటి. ఆలయం విగ్రహాన్ని ఆదిశంకరాచార్యులు 8వ శతాబ్దంలో ప్రతిష్ఠించారన్న విశ్వాసం ఉంది. నవరాత్రులలో అష్టమి, నవమి, చతుర్దశి రోజులలో ప్రత్యేక పూజలతో భక్తులకు మహాభాగ్యాన్ని ప్రసాదిస్తారు. 1929 కాశ్మీర్ రాజు సుచేత్ సింగ్ తన కోరిక నెరవేరినందుకు ఆలయాన్ని పునరుద్ధరించాడు. ఈ విధంగా పూజలలో పాల్గొన్న ప్రతి భక్తుడు chandidevi కరుణ అనుగ్రహానికి పాత్రుడవుతాడు. నేడు ఇంద్రకీలాద్రిపై మహాచండీదేవి అలంకరణ దర్శనం చేసుకోవడం భక్తుల కోరికలు నెరవేర్చే పుణ్యకార్యం. జయ జయ చండీమాత. ఈ video లో చండీమాత దేవి గురించి తెలుసుకున్నాం కదండి. ఈ video మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వాళ్ళంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం వేచి చూడండి. మరో video లో మరో విధంగా కలుద్దాం. అందరికీ బాయ్, సెలవు, శుభం.